కాకర్ల సురేష్ గారు.
అధ్యక్ష, ముందుగా నిన్న జరిగిన మెగా డిఎస్సి హిస్టారికల్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. ముఖ్యంగా 150 రోజుల్లో సీమ్లెస్ ప్రాసెస్లో ఇంతమందికి దాదాపుగా 16,000 మందికి ఉద్యోగాలు రావడం అందరికీ సంతోషాన్ని ఇచ్చింది అధ్యక్ష. మా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున మాకు కూడా నెల్లూరు జిల్లాలో ఎక్కువ మంది అభ్యర్థులు ఇందులో ఉద్యోగాలు రావడం జరిగింది. నా క్వశ్చన్ అధ్యక్ష, బిల్డింగ్ డ్రైన్స్ గురించి, ఇది నరేగా సాఫ్ట్వేర్ గురించి క్వశ్చన్ అధ్యక్ష. ఇది మాకు దాదాపుగా 8 మండలాల్లో అన్నీ కూడా రూరల్, ఒక మున్సిపాలిటీ కూడా లేదు. ఏదైనా ఒక డ్రైన్ బిల్డ్ చేయాలంటే కేవలం నరేగా నిధుల మీద కానీ లేకపోతే పంచాయతీ నిధుల మీద కానీ ఆధారపడే పరిస్థితి. దాంట్లో మనం ఈ రోజున నరేగా సాఫ్ట్వేర్లో మ్యాక్స్ లిమిట్ 1 lakh ఉన్నందువల్ల ఇబ్బంది ఉంది అధ్యక్ష. 1 లాక్కి మనకు కేవలం 23 మీటర్లు బోత్ సైడ్స్ బిల్డ్ చేయగలం ట్రైను రోడ్డు వేసినప్పుడు. అలాగే ఒక సైడ్ వేయాలంటే 45 మీటర్స్ వేయగలం. 100 మీటర్స్ వేయాలంటే దాదాపుగా 4 లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి. దీన్ని మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళింది గత ఆగస్టు నెలలో. 5 లక్షల నుంచి 50 లక్షలు చేయాలని, అలాగే స్కూల్ కాంపౌండ్ వాల్స్ కానీ అంగన్వాడీ బిల్డింగ్స్ లిమిట్ కూడా పెంచాలని చెప్పి అందులో రిప్రజెంటేషన్లో ఉంది. దయచేసి వారికి గౌరవ మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి వారికి దీన్ని కొద్దిగా పుష్ చేసి వీలు కల్పిస్తే మాలాంటి రూరల్ నియోజకవర్గాల్లో మేలు జరుగుతుందని మీ ద్వారా వారికి విన్నవిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.